అందరికీ నమస్తే అండి. మరొక రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ రైస్ అండి. వెజిటేబుల్ రైస్ సింపుల్గా ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేను వీడియోలో చూపిస్తా చూడండి. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలండి. ఇక్కడ బిర్యానీ మసాలాలు ఈ విధంగా అనేది కొంచెం దూరంగా అయితే ఏగనివ్వాలండి. ఏగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అయితే వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం మగ్గాలండి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే మగ్గాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేయలేదండి. జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే కొంచెం వేగాలి దూరగా. చూడండి, ఈ విధంగా అయితే ఒకసారి అయితే నేను కలపెట్టుకుంటున్నాను, కొంచెం వేగుతాయని. తర్వాత ఇక్కడ క్యారెట్ ఇవన్నీ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చి బఠానీలు అయితే లేవండి ప్రజెంట్ నా దగ్గర, అందుకని నేను ఇక్కడ పచ్చి బఠానీలు అయితే వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే కంపల్సరీగా తీసుకోండి, నా దగ్గర లేవని నేను వేసుకోలేదు. ఇక్కడ క్యారెట్, అలానే కొంచెం ఆలు, కొంచెం టమోటాలు అన్నీ అయితే నేను ఈ విధంగా అయితే వేసుకుంటున్నా చూడండి. ఫస్ట్ క్యారెట్ వేసి ఆలు కూడా అయితే వేసానండి. అలానే టమాటా ముక్కలు ఉంటాయి కదా, చిన్న చిన్న కట్ చేసిన ముక్కలు కూడా అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే పచ్చి బఠానీలు కంపల్సరీగా అయితే వేసుకోండి. నేను లేవని వేయలేదు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా అయితే నేను అన్ని వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా చూడండి. ఈ విధంగా కలుపుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక 5 నిమిషాలు అలానే కలుపుతూ మధ్య మధ్యలో వదిలేసామంటే కొంచెం మెత్తబడుతున్నాయంటే కూరగాయలు. తర్వాత చూడండి, ఈ విధంగా అయితే కొంచెం మెత్తబడ్డాయండి. చూడండి, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి, తగినంత కారం కూడా అయితే వేసుకోండి. ఒక స్పూను ధనియాల పొడి, అంటే హాఫ్ స్పూను గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను తగినంత కారము, తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను, 1 స్పూన్ ఏమో ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఈ విధంగా అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. సింపుల్గా అయిపోతుందండి. మీరు రైతాతో అయినా తినొచ్చు, లేదన్నా ఏదన్నా కర్రీతో అయినా తినొచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఒక 2 స్పూన్లు పెరుగు అయితే వేసుకోవాలండి. ఇది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే మీ ఇష్టం అండి. తర్వాత ఒక 2 స్పూన్లు పెరుగు అయితే వేసుకున్నానండి. పెరుగు కూడా వేసుకున్నాక మొత్తం కలిసేంత వరకు అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా చూడండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నా. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే తీసుకోండి, లేకపోతే నార్మల్ రైస్ అయితే తీసుకోండి. నేను ఒక 10 నిమిషాలు అయితే బాస్మతి రైస్ను నానబెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు అయితే పోస్తున్నానండి. హాఫ్ గ్లాస్ తగ్గించేసాను. ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యం తీసుకుంటే 2 గ్లాసులున్నర నీళ్ళు అయితే తీసుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా నెయ్యి అయితే వేసుకొని ఒకసారి అయితే మొత్తము నెయ్యి ఇలా కరిగేంత వరకు అయితే కలపెట్టుకుంటూ ఉన్నానండి. చూడండి, ఈ విధంగా అంటే మొత్తం కలిపిన తర్వాత ఇక్కడ నేను బియ్యం అయితే నానబెట్టుకున్న బియ్యాన్ని ఇక్కడ వాటర్లో అయితే వడగట్టేసుకొని ఈ విధంగా అయితే తీసుకుంటున్నా చూడండి రైస్ మొత్తాన్ని.
రైస్ మొత్తం అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో అయితే కలుపుకోవాలండి. మొత్తము వాటర్లో కలిసేంత వరకు ఈ విధంగా అయితే కలుపుకున్నాను. తర్వాత ఇక్కడ మూత అయితే పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. మీ దగ్గర కుక్కర్లో వేసుకోవాలనుకుంటే మీరు కుక్కర్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా అయితే మామూలు గ్యాస్ మీద అయితే చూపిస్తున్నాను. కుక్కర్లో చేసుకున్న వాళ్ళైతే చూడండి, ఈ విధంగా మూత పెట్టాను. మధ్యలో ఒకసారి తీస్తే ఈ విధంగా అయితే పొంగు అయితే పట్టింది. మీరు కుక్కర్లో చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక విజిల్ కానీ 2 విజిల్లు వచ్చేంత వరకు అయితే అన్నాన్ని అయితే ఉడికించుకోవాలండి. తర్వాత మధ్యలో తీసి నేను ఈ విధంగా అయితే ఒకసారి మొత్తం కలపెడుతున్నాను అండి. ఎందుకంటే కలపెట్టకపోతే మొత్తము ఒక సైడ్కి అయితే వస్తుంది మసాలా మొత్తము. ఈ విధంగా అయితే కలపెట్టేసి మళ్ళీ మూత అయితే పెట్టానండి. చూడండి, మళ్ళీ ఒక 3-4 మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే చూశానండి. మొత్తం అయితే అన్నం అయితే ఈ విధంగా అవుతుందండి. నేను మళ్ళీ ఒకసారి అయితే ఇక్కడ లైట్గా అయితే కలుపుకుంటున్నానండి, మొత్తం వెజిటేబుల్స్ అన్ని కలవరానికి. చూడండి, అన్నం మొత్తం పొడి పొడిగా అయితే వచ్చేసింది. ఆల్రెడీ వాటర్ అంతా చాలా వరకు అయితే ఇనికిపోయిందండి. ఈ విధంగా అయితే వెజిటేబుల్ రైస్ ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. ఒక 5 నిమిషాలలో 10 నిమిషాలలో అయిపోతుంది. ఒకసారి మీ పిల్లలకైతే చేసి పెట్టండి. నేను మంట అనేది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నానండి. లాస్ట్లో అయితే అయిపోని వచ్చింది, మగ్గుతుంది జస్ట్ అంతే. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అన్నం అయితే అయిపోయింది. ఈ విధంగా నేను చేతితో చూపిస్తున్నాను, పొడి పొడిగానే వచ్చింది. కంపల్సరిగా చూడండి, మీరు ఒకసారి ఈ విధంగా అనేది ట్రై చేయండి. కంపల్సరిగా పిల్లలకు మంచిగా అయితే హెల్తీగా అయితే ఇంట్లోనే చేసి పెట్టచ్చండి వెజిటేబుల్ రైస్. ఈ సమ్మర్లో ఇంట్లో ఉంటారు కాబట్టి కడుపు నిండా అయితే తింటారు. ఒకసారి ఈ విధంగానే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ ఇవ్వండి, అలానే కామెంట్ కూడా చేయండి. మరొక వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాను. అందరికీ నమస్తే అండి.